శ్రీ గురుభ్యో నమః. శ్రీ పూర్ణానంద స్వామి చరిత్ర అధ్యాయం నాలుగు. గురుసేవా గయా ప్రోక్త దేహస్యాదక్షయో వటః తత్పాదం విష్ణుపాదం స్యాత్ తత్ర దత్తమనస్తతం. వందేహం సచ్చిదానందం భావాతీతం జగద్గురుం నిత్యం పూర్ణం నిరాకారం నిర్గుణం స్వాత్మసంస్థితం. భక్తి శ్రద్ధలతో చేస్తున్న గురుసేవ గయాక్షేత్రమగుచున్నది. శ్రీ గురుమూర్తి దేహము వటవృక్షంలా నాశరహితమని తెలియవలెను. శ్రీ సద్గురు పాదమే అక్కడున్న విష్ణుపాదమగును. శ్రీ గురుమూర్తి పాదారవిందములకు అర్పించిన మనస్సు వ్యాపక స్వరూపమగును. అనగా గయాక్షేత్రములోని వటవృక్షమును దర్శించి విష్ణుపాదమును సేవించినచో ఎట్టి పరమ ప్రయోజనమగు సర్వవ్యాపక చిత్ స్వరూపమును పొందుచున్న ఫలితం కలుగుచున్నదో అది శ్రీ గురుదేవులను ధ్యానించి సేవించి వారి పాదారవిందములను ఆశ్రయించినచో కలుగుచున్నది. సచ్చిదానంద స్వరూపుడైన శ్రీ గురుదేవుడు భావాతీతుడు, నిత్యుడు, పరిపూర్ణుడు, నిరాకారుడు, నిర్గుణుడు, ఆత్మస్థితుడు. అట్టి గురుదేవునికి నేను నమస్కరించుచున్నాను. మోక్షప్రాప్తికై అంటే పరమాత్ముని చేరుటకై నవవిధ భక్తి మార్గాలను గూర్చి వేదాలలో చెప్పబడి ఉన్నది. అందులో ఒకటి సేవ. సేవకు అర్థమేమిటంటే ప్రతిఫలం కాంక్షించకుండా పూర్ణ శరణాగతుడై మనస వాచ కర్మణ చేస్తున్న పనులు. ఈ విషయానికి వస్తే స్వామివారు ఉన్నప్పుడు పిల్లలు పోటీపడి ఆశ్రమానికి వచ్చి సేవలు చేసేవారు. అందులో మగపిల్లలు చాలా వరకు నిర్మాణాత్మకమైన సేవలతో గడిపేవారైతే ఆడపిల్లలు సేవతో పాటు సాధన కూడా చేసేవారు. ఆడపిల్లలు చేస్తున్న పూజలు, యజ్ఞాలు, జపాల వంటి కార్యక్రమాలు చూసి ఒకరోజు సాయంత్రం మగపిల్లలందరూ గోశాల వద్ద కూర్చున్న స్వామివారి వద్దకు మూకుమ్మడిగా వెళ్ళారు. సర్వాంతర్యామి అయిన స్వామివారు అప్పుడు ఒక చిరునవ్వుతో, అవును, అందరూ ఒకేసారి దిగారే అని అర్ధగర్భంగా అడుగగా, కాదు స్వామీజీ, ఆడపిల్లలందరూ ఏదో ఒక సాధన చేస్తున్నారు, మాకు కూడా అలాంటిది ఏదైనా ఇస్తే మేము కూడా వాళ్ళలా సాధన చేస్తాము అని వాళ్ళు తమ కోరికను విన్నవించారు. వారప్పుడు సాధన ఎందుకు చేయాలి అని అడుగగా వాళ్ళు ముక్తి మోక్షాలు పొందటానికి అని అన్నారు. అప్పుడు స్వామివారు ప్రార్థన చేసే పెదవుల కన్నా సేవ చేసే చేతులు మిన్న అనే ధర్మసూత్రాన్ని మరొకసారి బలపరుస్తూ, అలాగైతే సేవ సాధన కంటే గొప్పదిరా అని బోధించారు. మహద్గురు స్వామి శ్రీ పూర్ణానందుల వారికి ఎందరో సేవకులుండేవారు. కానీ నిష్కామంగా వారికి సేవలందించిన వాళ్లను వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అందులో ఒకరు నెల్లూరు వాస్తవ్యులైన టి చక్రపాణి గారు. అతను పొందిన కొన్ని అమోఘమైన లీలలను మనం ఇప్పుడు చూద్దాం. భక్తులకు స్వామివారి నుండి కలిగిన కొన్ని అనుభవాలు చిన్న చిన్నవైనప్పటికీ వాటి ద్వారా వాళ్ళు పొందిన ఆనందానుభూతులు మాత్రం ఎంతో గొప్పవి. పైగా భక్తుల భక్తిభావానికి పరమాత్మ స్వరూపులైన స్వామివారు ఎలా స్పందిస్తారనేది వారి లీలల ద్వారా ఇప్పటికే మనం తెలుసుకున్నాము. నిరంతర సేవాపరులైన చక్రపాణి గారు కొన్ని రోజులు స్వామివారి అన్నయ్య శంకరనారాయణన్ గారు, కేబీవీజీ గారు, బీఆర్కే గారు మొదలు వారితో కలిసి మహానంది దేవస్థాన సత్రంలో స్వామివారికి సేవ చేస్తూ గడిపారు. ఆ సమయంలో అక్కడ సత్రానికి కొంత దూరంగా ఉన్న అడవిలో స్వామివారి ఆజ్ఞానుసారం సీనియర్ చైతన్య కోసం ఆశ్రమం పనులు జరుగుతున్నాయి. ఒకరోజు భక్తులతో కలిసి అక్కడకు వెళ్ళిన స్వామివారు రాత్రి తొమ్మిది గంటలు దాటినా తిరిగి రాలేదు. చక్రపాణి గారు వంట పనులన్నీ ముగించుకొని గురుదేవుల రాకకై ఎదురు చూస్తూ సత్రం వెనుక భాగంలోనున్న ఇసుకపై కూర్చొని స్వామివారిని స్మరిస్తూ ఆ తన్మయత్వంలో తనకు తెలియకుండానే ఆ ఇసుకలో స్వామివారు అక్కడ కూర్చున్నట్లు, అతను వారికి ప్రదక్షిణలు చేస్తున్నట్లు కొన్ని బొమ్మలు గీసి అఖండమైన భక్తిభావంతో ఎంతసేపున్నారో అతనికే తెలియదు. అలా ఉండగా సత్రం గదిలో ఉన్న శంకరనారాయణన్ గారు చక్రపాణి, స్వామీజీ వాళ్ళు వస్తున్నారు అని చెప్పగా అతను తన ఊహాలోకం నుండి మేల్కొన్నారు. స్వామివారు తమ భక్తులతో సత్రానికి రాగానే ఎప్పటిలా తమ మంచం ఆరు బయట వేయించకుండా ఎక్కడైతే చక్రపాణి గారు బొమ్మలు గీశారో అక్కడ వేయించుకున్నారు. అక్కడ మురికి కాలువ ఉన్నందువలన కంపు కొడుతోంది. పైగా విషనాగులు స్వేచ్ఛగా తిరుగుతున్న ఆ స్థలమునకు సాధారణంగా ఎవ్వరూ వెళ్లరు. స్వామివారు అసలే అక్కడికి వెళ్ళేవారు కాదు. కావున ఆ రోజు స్వామివారు ప్రత్యేకంగా తమ మంచం అక్కడ వేయమని చెప్పగా అర్థంగాని కేబీవీజీ, బీఆర్కే మొదలగు భక్తులు చాలా ఆశ్చర్యపోయారు. అయితే చక్రపాణి గారి ఆనందానికి అంతులేదు. ఇలా ఉండగా ఒకరోజు బీఆర్కే గారి ఇంటి నుండి వాళ్ళ చిన్నబ్బాయికి పచ్చకామెర్లు వచ్చాయనే వార్త వాళ్లకు తెలిసింది. అది విని బీఆర్కే గారు చాలా కంగారు పడ్డారు. వెంటనే స్వామీజీ కేబీవీజీ గారిని పిలిచి చక్రపాణి మూడు పూటలు అన్నం తిన్న వెంటనే అతనికి పచ్చకామెర్లు గోళీలు ఇవ్వమని ఆదేశించారు. ఆ ఆజ్ఞ విని వాళ్ళు ఎక్కడో ఎవరికో రోగం వస్తే మాత్రలు ఇంకెక్కడో ఎవరో మింగితే లాభమేమిటి, చిత్రంగా ఉందే అని అనుకున్నారు. మాత్రలు మింగడానికి ఇష్టపడని చక్రపాణి గారితో కేబీవీజీ గారు, అదేమీ నాకు తెలియదు, ఇది గురుదేవుల ఆజ్ఞ, వారు నీకు మాత్రలు ఇవ్వమన్నారు, నీవు మింగి తీరాలి అని అంటూ బలవంతంగా అతని చేత ఆ మాత్రలు మింగించారు. అదేం చిత్రమో రెండు మూడు రోజుల తర్వాత ఇంటికి వెళ్ళిన బీఆర్కే గారి నుండి వాళ్ళ అబ్బాయి రోగం నయమైనట్లు మళ్ళీ కబురొచ్చింది. అది విన్న వాళ్ళ ఆశ్చర్యం వర్ణనాతీతం. అలా పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ జులైలో మరొక చిత్రం జరిగింది. అప్పుడు చక్రపాణి వాళ్ళు సున్నిపెంటలోని బి వన్ టైపు క్వార్టర్స్లో ఉన్నారు. అప్పుడు నాలుగు సంవత్సరాల వయసు గల వాళ్ళ చిన్నబ్బాయి రాముకు పచ్చకామెర్లు జ్వరం వచ్చింది. ఎన్నో మందులు వాడారు కానీ అవి ఎంతకు తగ్గకపోయేసరికి వాళ్ళు చాలా కంగారు పడ్డారు. స్వామివారు అప్పుడు వాళ్ళ క్వార్టర్స్ నుండి రెండు ఫర్లాంగుల దూరంలో పిఏఓ గారింట్లో ఉన్నారు. ఎందుకో ఆ రోజు ఎప్పుడూ లేనిది రాము సాయంత్రం నుండి స్వామీజీ పోదాం, స్వామీజీ పోదాం అని గోల చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు బాగా వర్షం కూడా పడుతోంది. అసలే జ్వరంతో ఉన్నవాడిని ఆ వర్షంలో తీసుకువెళ్తే జ్వరం ఇంకా పెరుగుతుందేమోనని వాళ్ళ భయం. వర్షం పడుతోందిరా, తర్వాత పోదామని చెబితే వాడు వినిపించుకోవడం లేదు. ఏమీ తినకుండా త్రాగకుండా ఒకే పాట, దా స్వామీజీ పోదాం, దా స్వామీజీ పోదాం అని. చివరకు వాడి పోరు పడలేక, పైగా ఇంత చిన్న వయసులోనే స్వామివారు తనను కాపాడగలరని వాడికి ఆ చిన్న మనసుకు తెలిసి ఏడుస్తున్నాడా లేక ఇంకేమైనానా అని అర్థం కాక అతను వర్షం కొద్దిగా తగ్గాక రాత్రి ఎనిమిదిన్నర గంటలకు వాడిపై ఒక టవలు కప్పి వాడిని భుజంపై వేసుకుని ఇంటి నుండి బయలుదేరారు. ఇక్కడ ఇలా జరుగుతుండగా అక్కడ పిఏఓ గారింట్లో ఏమి జరుగుతుందంటే, అప్పుడు అక్కడున్న కేబీవీజీ పిఏఓ గారులతో స్వామివారు, వాడేమో బాధపడుతున్నాడురా, రండి మనం చక్రపాణి ఇంటికి వెళదాం అని పదే పదే చెబుతున్నారట. చివరకు వర్షం తగ్గిన వెంటనే స్వామీజీ కేబీవీజీ గారు కలిసి బయటకు రాగా తమకెదురుగా వస్తున్న చక్రపాణి గారిని చూచి వారు వెనుతిరిగారు. చక్రపాణి వాళ్ళు వారి వెనకాలే పిఏఓ గారింటికి వెళ్ళి అతనేమీ చెప్పకముందే దీనికింత కంగారు పడ్డం దేనికి అని అంటూ స్వామివారు చక్రపాణి గారి అబ్బాయి రాము బుగ్గను ఒక్కసారి అలా తాకారు. దాని ప్రభావం అతనికి వెంటనే అర్థమైంది. తన భుజంపై పడుకున్న అబ్బాయి శరీరంలోని వేడి వెంటనే మటుమాయమైపోయింది. పైగా మందులేమీ వాడకుండానే పచ్చకామెర్లు కూడా తగ్గిపోయాయి. అప్పుడు అతనికి మాయామానుషులైన స్వామివారి లీలా వైచిత్రం గురించి చాలా ఆశ్చర్యం కలిగింది. ఆనాడు బీఆర్కే గారి అబ్బాయి పచ్చకామెర్లను స్వామివారు నాతో మందులు మింగించి నయం చేశారంటే, ఈనాడు మా అబ్బాయి పచ్చకామెర్లను కేవలం ఒక స్పర్శతోనే వారు మఠమాయం చేశారు అని అనుకున్నారు. ప్రతి ప్రాణి యొక్క స్థితిగతులు ఆ పరమాత్మ ఒక్కడికే తెలుసు. స్వామివారు ఆ పరమాత్మ స్వరూపులేనని రుజువు చేసే తన మరికొన్ని అనుభవాలను చక్రపాణి గారు ఇలా వివరిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదో సంవత్సరంలో నేను ఒకరోజు సున్నిపెంట ఆశ్రమానికి వెళ్ళి అక్కడ పనులన్నీ చేసి ఇంటికి వెళ్ళాలనుకునేసరికి రాత్రి పదకొండు గంటలైంది. ఇంకిప్పుడు ఇక్కడే పడుకొని ఉదయం ఇంటికి వెళ్ళొచ్చు అని అనుకున్నాను. పనుల వల్ల కావచ్చును, నాకప్పుడు తీవ్రమైన దాహం వేసింది. నీళ్లు త్రాగాలంటే స్వామీజీ పడుకున్న గదిలోకి వెళ్ళాలి. వారు అక్కడ మంచంపై గాఢ నిద్రలో ఉన్నారు. వారి ప్రక్కనే కింద చాప మీద కేబీవీజీ గారు నిద్రపోతున్నారు. నీటి కోసం నేను అక్కడికి వెళితే అలికిడికి స్వామివారికి నిద్రాభంగం కలుగుతుందేమోననే ఆందోళనతో పోనీలే, వారికి నిద్రాభంగం కలిగించేదానికంటే ఈ దాహం భరించడం మేలని అనుకుని నేను బయట ఒక చోట పడుకున్నాను. నేను అలా పడుకోగానే స్వామీజీ కేబీవీజీ గారిని పిలిచి ఓ పెద్ద చెంబు నిండా నీళ్ళిచ్చి ఇది చక్రపాణికి ఇవ్వు అని చెప్పి మళ్ళీ పడుకున్నారు. ఆరు బయట పడుకుని ఇదంతా వింటున్న నాకు కలిగిన ఆనందాశ్చర్యాన్ని మాటల్లో వివరించలేను. ఆ నీళ్లు నాకు అమృతంలా అనిపించాయి. అప్పుడు నేను పరమాత్మ యొక్క జాగృతావస్థ గురించి ఆలోచిస్తూ గంటసేపు అలా ఉన్నట్లున్నాను. ఉన్నట్టుండి నన్ను ఒక రకమైన మైకం ఆవరించింది. ఆ సమయంలో ఉత్తర దిశ నుండి దక్షిణమునకు ఆకాశ మార్గంలో వెళుతున్న ఒక జ్యోతి స్వరూపం ఆశ్రమం లోపల ఉన్న నెమలిపాదం చెట్టు వద్ద ఆగి చక్రపాణి చక్రపాణి అని మూడుసార్లు మృదు మధురంగా నన్ను పిలిచింది. లేవాలని అనుకున్నా నాకప్పుడు నా శరీరం కట్టివేసినట్లు అనిపించింది. అయినా నేను ఆ ఆ అని అంటూ అటు ఇటు మసులుతూ ఎంతో శ్రమపడి లేచి చూస్తే అక్కడ ఏమీ కనబడలేదు. కొంత భయంతో మళ్ళీ పడుకున్నాను. అయితే జాగృతావస్థలో ఉండాలని అనుకున్న నే నన్ను అదే మైకం మళ్ళీ పట్టుకుంది. ఆ అవస్థలో అదే జ్యోతి ఆ చెట్టు దగ్గర నుండి మళ్ళీ నన్ను మూడుసార్లు పిలిచింది. మళ్ళీ నేను లేచి చూస్తే అప్పుడు ఇక్కడ అప్పుడు కూడా ఏమీ కనబడలేదు. అప్పుడు నాకు చాలా భయమేసింది. అప్పటి వరకు స్వామివారికి నిద్రాభంగం కలుగుతుందనే ఆందోళనతో ఉన్న నేను అంతా మర్చిపోయి స్వామీజీ అని యాంత్రికంగా చిన్నగా పిలిచాను. నా పిలుపు కోసం ఎదురు చూస్తున్నట్లు వెంటనే వారు నన్ను పిలిచావా అని అడిగారు. వారి పలుకు వినడంతో నా భయం అంతా తొలగిపోయింది. అయితే నేను పిలిచిన వెంటనే వారు అలా పలికేసరికి నిద్రావస్థలో కూడా వారు జాగృతావస్థలో ఉన్నారని, పైగా గాఢ నిద్రలో ఉన్నట్లు మనకు కనిపిస్తున్నా వారు అసలు నిద్రలో ఉన్నారా లేక మనకు అనూహ్యమైన ఇంకేదైనా అవస్థలో ఉన్నారా అనే సందేహం కలిగింది. ఆ తర్వాత నాకు తెలియకుండానే నేను గాఢ నిద్రలోకి జారుకున్నాను. స్వామివారి సమాధి ముఖమండపానికి ఎడమవైపునున్న నెమలిపాద చెట్టు చాలా పవిత్రమైంది. స్వామివారు ఆ వృక్షాన్ని స్థలదేవత అని చెప్పేవారు. ఆశ్రమ సేవకురాలైన శ్రీమతి చంద్రమ్మ గారి అమ్మాయి లక్ష్మి మొదలగు భక్తులు మధ్యరాత్రిలో ఆ చెట్టు నుండి ఒక దేవత కలశం పట్టుకుని క్రిందకు దిగి బాబా హాల్లోకి వెళుతున్నది ప్రత్యక్షంగా చూశారు. చక్రపాణి గారు మరునాడు ఉదయం ఆ జ్యోతి పిలుపు గురించి కేబీవీజీ గారికి తెలుపగా వారు, నీకిది మొదటిసారి కావచ్చు, నేనెన్నోసార్లు అలాంటి దివ్య పురుషుల పిలుపు విన్నాను. అలా తెల్లచీర కట్టుకున్న దేవతల పిలుపు కూడా నేనెన్నోసార్లు విన్నాను. పరమాత్మ స్వరూపులైన స్వామివారికి సేవ చేస్తున్న సేవకుల సేవకు తృప్తి చెంది ద్వారపాలకుల వంటి దేవతలు ఆ తన్మయత్వంలో స్వామీజీ సేవకులను పేరు పెట్టి పిలుస్తుంటారు. దేవతలే కాదు, పితృదేవతలు కూడా ఆశ్రమానికి వస్తుంటారు, స్వామీజీకి సేవలు చేస్తుంటారు. ఇవన్నీ మామూలుగా జరుగుతున్న విషయాలు. ఇందులో నీవు కంగారు పడవలసింది ఏమీ లేదు. ఇలా మన కంటికి కనబడని ఎన్నో అద్భుత విషయాలు ఇక్కడ జరుగుతున్నాయి. అవన్నీ అర్థం చేసుకోవడం అంటే చాలా కష్టం అని విశదీకరించారు. కేబీవీజీ గారు చెప్పినట్లు దేవతలు స్వామివారి దర్శనానికి వస్తుంటారని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో నాకు ఒక మంచి అనుభవం ద్వారా బోధపడింది. అప్పుడు సున్నిపెంట ఆశ్రమం ఇప్పటిలా లేదు. అప్పటికి బాబా హాలు నిర్మాణం కూడా జరగలేదు. అప్పుడు అక్కడ ఒక వంటగది ఉండేది. దానికి ఇవతల గోడ, గేటు. అప్పుడు ఒకసారి మేము కొంతమంది భక్తులం కలిసి స్వామీజీ ఆదేశం మేరకు ఆంజనేయ హోమం తర్పణం చేశాము. ఆ మరునాడు నే నేను సూర్యోదయానికి ముందే ఆశ్రమానికి వెళ్ళాను. అక్కడ గేటు దగ్గరున్న గోడ ప్రక్కన కనబడిన వివిధ రంగులతో కూడిన ఒక జత పాదరక్షలను చూసి చాలా ఆశ్చర్యపోయి, ఎవరివబ్బా విచిత్రమైన ఇంత పెద్ద పాదరక్షలు అని అనుకున్నాను. నాకు వెంటనే పురాణాలలో చెప్పిన క్షేత్రపాలకులు గుర్తుకు వచ్చారు. నా జీవితంలో ఎన్నడూ అంత పెద్ద పాదరక్షలు చూడలేదు. వాటి పొడవు సుమారు ఇరవై అంగుళాల పైన ఉండవచ్చు, వెడల్పు పది పన్నెండు అంగుళాలు ఉండవచ్చు. ఆ విచిత్రమైన పాదరక్షల గురించి ఆలోచిస్తూ నేను లోపలికి వెళ్ళగా అక్కడ తెల్ల వస్త్రాలు కట్టుకొని కొద్దిగా కోతిమూతిని పోలిన ముఖంతో ఒక వ్యక్తి స్వామివారి గది బయట పచారులు చేస్తున్నారు. అక్కడ ఇంకెవ వేరెవరూ లేరు. నన్ను చూచి అతను నమస్కారం అని చెప్పగా, ఇంత పొద్దున్నే ఆశ్రమంలోకి వచ్చి పచారులు చేస్తున్న ఇతనెవరబ్బా అని ఆలోచిస్తూ నేను యాంత్రికంగా నమస్కారం అని చెప్పాను. అప్పుడు అతను నేను స్వామీజీ దర్శనానికై వచ్చాను అని చెప్పగా, నేను సాధారణంగా సాయంత్రం నాలుగు గంటల తర్వాత వారు దర్శనమిస్తారు, మీరు కావాలనుకుంటే నేను వెళ్ళి వారిని అడిగి వస్తాను, వారు రమ్మని చెప్తే మీరు లోనికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చని చెప్పాను. అప్పుడు వారు రిక్తహస్తాలతో మన ఇష్టానుసారం మహాత్ముల దర్శనానికి వెళ్ళకూడదు, వారి సమయానికి అనుకూలంగా వెళ్ళి మనం దర్శనం చేసుకోవాలి, మన వల్ల వారికి ఎలాంటి భంగం కలగకూడదు మొదలగు మహాత్ముల దర్శన సూక్తులు కొన్ని వివరించి చివరకు కాబట్టి నేను సాయంత్రం వచ్చి వారి దర్శనం చేసుకుంటానని అంటూ అటు వెనుకకు తిరిగారు. ఇంతలోనే స్వామీజీ తలుపు తెరుచుకొని బయటకు వచ్చారు. నేను వెంటనే, స్వామీజీ, ఇప్పటి వరకు ఒకతను మీ దర్శనం కోసం వేచి ఉండి ఇంకా సాయంత్రం వచ్చి మీ దర్శనం చేసుకుంటానంటూ ఇప్పుడు అదిగో అటు వెళ్ళారు అని తెలుపగా స్వామీజీ, అరే రే, వారిని తొందరగా పిలుచుకొనిరా అని నన్ను తొందర పెట్టారు. బహుశా ఇప్పుడు అతను గేటు వద్దకు చేరుండొచ్చు అని అనుకొని నేను పరిగెత్తుకు వెళ్ళి అక్కడంతా గాలించినా అతను అక్కడ కానీ బయట రోడ్డు మీద కానీ ఎక్కడా కనబడలేదు. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. క్షణాల్లోనే అతను ఎక్కడికి మాయమైపోయారు అని నేను అనేక విధములైన ఆలోచనలతో తిరిగి వచ్చి గేటు దగ్గర చూస్తే అక్కడ ఆ చెప్పులు కూడా లేవు. నేను ఆ విషయాన్ని స్వామీజీకి తెలుపగా వారు ఏమీ మాట్లాడకుండా ఒకసారి నన్ను అర్ధగర్భంగా చూసి చిన్నగా నవ్వారు. స్వామివారిపై పరిపూర్ణ విశ్వాసంతో భక్తులు ఏమి చేసినా అది ఫలప్రదమవుతుందనే దానికి నాకొకసారి ఒక మంచి నిదర్శనం కలిగింది. ఇప్పుడు ఆశ్రమంలోని యజ్ఞశాలకు అటువైపునున్న ప్రహరీ గోడ స్థానంలో అప్పుడు ఒక పెద్ద పాము పుట్ట ఉండేది. అందులో వెండి వర్ణం గల ఒక నాగరాజు ఉండేది. నాగుల పంచమి వంటి పర్వదినాలలో ఆ ఊరు వాళ్ళు ఆ పుట్టలో పాలు పోసి పూజలు చేస్తుండేవాళ్ళు. అయినా దాన్ని ఎక్కువ మంది చూసినట్లు లేరు. మన ఆశ్రమంలో కొందరు చూశారు. స్వామీజీ దయ వల్ల నాకు రెండు మూడు సార్లు ఆ నాగరాజు దర్శనం కలిగింది. పర్వదినాల్లో స్వామివారిని భక్తులు అభిషేకిస్తుండేవారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఒక పర్వదినం నాడు కొంతమంది భక్తులం కలిసి స్వామివారికి నాలుగైదు బిందెల ఆవు పాలతో అభిషేకం చేశాం. నేను ఆ అభిషేకం చేసిన పాలు ఒక కొబ్బరి చిప్పలో రెండు మూడు సార్లు పోసి పెడితే ఆ నాగరాజు వచ్చి తాగిపోయింది. ఇలా ఉండగా ఒకరోజు స్వామీజీ గది దగ్గర ఉండే ఇటుకరాళ్లు తీస్తున్న మన దొరైస్వామి తమ్ముడు దేవరాజుకు ఒక సర్పం ఎదురయ్యింది. బహుశా ఇటుకరాళ్లు దానిపై పడి దానికి నొప్పి కలిగి ఉండవచ్చేమో. అది కోపంతో పడగెత్తి భయాందోళన కలిగించే విధంగా నిలబడగా ఏం చేయాలో తెలియని అతను భయంతో పరిగెత్తుకు వెళ్ళి స్వామీజీకి ఆ విషయాన్ని తెలిపారు. అప్పుడక్కడ మేము కొంతమంది ఉన్నాము. స్వామివారు అప్పుడు నన్ను పిలిచి పామును అక్కడి నుండి బయటికి పంపించమని ఆజ్ఞాపించారు. నేను వారి ఆజ్ఞానుసారం వారిపై పూర్తి విశ్వాసంతో ఒక అడుగు పొడుగ్గల కర్రపుల్ల తీసుకొని ఆ పాముతో పో, బయటకు పో, ఇది స్వామివారి ఆజ్ఞ అని ఆజ్ఞాపించగా అదేమి చిత్రమో, అప్పటి వరకు బుస్సు బుస్సుమని కోపంతో పడిగెత్తి అందరినీ భయపెట్టిన ఆ పాము పౌరుషమంతా ఏమయ్యిందేమో, అది ఒక రబ్బరు పాములా ఆ చిన్న పుల్లకు చుట్టుకుంది. నేను ఆ కర్రపుల్ల తీసుకుని బయటకు కొంత దూరం వెళ్ళగానే బరువు వలన అది ఆ పుల్ల నుండి కిందకు జారిపడింది. అప్పుడు నేను దాన్ని ఆ పుల్లతో నెట్టుకుంటూ మరికొంత దూరం తీసుకువెళ్ళి స్వామివారి ఆజ్ఞలా ఇంక పో అని ఆజ్ఞాపించగా అది నిదానంగా వెళ్ళిపోయింది. నిజం చెప్పాలంటే ఆ తర్వాత ఆ పాము తీరు గురించి ఆలోచిస్తే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అంతా ఆ పరమేశ్వరుని లీల. పంతొమ్మిది వందల డెబ్భై ఐదో సంవత్సరంలో ఒక అమావాస్య నాడు అకాల మృత్యువు చెందవలసిన నన్ను స్వామివారి స్మరణ ఎలా కాపాడిందో చెబుతాను. ఆ రోజు నేను ఉద్యోగం నుండి వచ్చాక స్వామీజీ నాకు కొన్ని పనులు అప్పగించి హటకేశ్వర ఆశ్రమానికి పంపారు. అప్పటికే రాత్రి ఏడు ఏడున్నర ఎనిమిది అవుతుంది. నాకు అప్పుడు బ్రేకులు లైటు లేని ఒక డొక్కు సైకిల్ ఉండేది. నేను వెంటనే ఒక చిన్న టార్చి తీసుకుని ఆ సైకిల్పై ఆశ్రమానికి బయలుదేరాను. దారిలో ఆ టార్చి లైట్ వెలిగించగా బ్యాటరీలు వీక్గా ఉండడం వలన కనీ కనపడనట్లున్న వెలుతురు వస్తుంది. ఆ వెలుతురులో ప్రయాణించడం చాలా కష్టం. అయితే వెళ్ళేటప్పుడు రోడ్డు చాలా వరకు ఎగువగా ఉండడం వలన అంత ఇబ్బంది కలగలేదు. కానీ హటకేశ్వరం వెళ్ళి స్వామీజీ చెప్పిన పనులను ముగించేసరికి రాత్రి తొమ్మిదిన్నర దాటింది. ఆ గాఢాంధకారంలో నేను ఎలాగనో హటకేశ్వరం నుండి పెట్రోల్ బంక్ వరకు వచ్చాను. అంటే పూర్వం ముఖ్యంగా డ్యాం పనుల్లో ఉన్న వాహనాలకు ఇంధనం కోసం సున్నిపెంట నుండి హటకేశ్వరమునకు శిఖరమునకు మళ్ళీ ఆ జంక్షన్లో డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక పెట్రోల్ బంక్ ఉండేది. నేను అక్కడ సైకిల్ దిగి ఇంకా ఈ అంధకారంలో ఈ సైకిల్పై సున్నిపెంట చేరేదలా, అయినా వెళ్ళక తప్పదు కదా అనుకుని మళ్ళీ సైకిల్ ఎక్కాను. అక్కడి నుండి సున్నిపెంట జంక్షన్ వరకు సుమారు రెండు మూడు కిలోమీటర్ల దూరం రోడ్డు పల్లంగా ఇరుకుగా ఉండేది. ఆ దారిలో నా సైకిల్ వాయువేగంతో ప్రయాణించసాగింది. వేగం తగ్గించేందుకు సైకిల్కు బ్రేకులు లేవు. ఆ చీకట్లో సైకిల్ ఎటు వెళ్తుందో చూడ్డానికి ఆ టార్చ్ లైటు పనికిరాదు. అలా అతివేగంతో కొంత దూరం వెళ్ళాక సైకిల్ ఎక్కడో దారి తప్పినట్లు నా అంతరాత్మ చెబుతోంది. నిస్సహాయుడినైన నేను భయాందోళనతో గురుదేవులను స్మరిస్తూ శివా అని మొరపెట్టుకున్నాను. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. అప్పటి వరకు పనికిరాని ఆ రెండు సెల్స్ గల టార్చి లైటు ఒక ఎలక్ట్రిక్ సెర్చ్ లైట్లా సుమారు రెండు ఫర్లాంగుల దూరం వరకు స్పష్టంగా కనబడేటట్లు వెలగసాగింది. ఆ వెలుతురులో నేను ఒక పెద్ద లోయ చివరకు చేరినట్లు కనిపించింది. గురుదేవా అని అంటూ వెంటనే నేను సైకిల్ పక్కకు తప్పించాను. ఇంకో క్షణం ఆలస్యమైనట్లయితే, ఆ ఫోకస్ లైటు అప్పుడు రాకపోయినట్లయితే నేను ఆ అగాధమైన లోయలో పడి మట్టిలో కలిసిపోయేవాణ్ణి. ఆ లైట్ అలా నన్ను చెక్ పోస్ట్ వరకు తీసుకొచ్చింది. అక్కడి నుండి దారిలో డిపార్ట్మెంట్ వారి స్ట్రీట్ లైట్లు ఉన్నాయి. అక్కడికి రాగానే ఆ లైట్ ఆగిపోయి మళ్ళీ యథాస్థితికి చేరుకుంది. ఇందులో ఆశ్చర్యకరమైన మరొక విశేషం ఏమిటంటే, నేను ఇలా దారిలో అవస్థపడుతుండగా ఆశ్రమంలో కూర్చున్న స్వామివారు తమ పక్కనున్న భక్తులతో అదంతా వివరిస్తున్నారట. చక్రపాణి గారికి కలిగిన ఇలాంటి అనుభవం పొందిన మరికొందరు భక్తుల అనుభవాలను మనం ఇప్పుడు చూద్దాం. పోచంపాడులో ఆశ్రమ స్థాపన తర్వాత స్వామివారు ఐదు రోజులు విఘ్నేశ్వర లక్షార్చన కేవీజీ గారు, నమశివాయన్ గారు మొదలగు నలుగురు భక్తులతో చేయించారు. అప్పుడు అక్కడ కొత్తగా డ్యాం నిర్మిస్తున్నందువలన దానికి అనుబంధమైన రోడ్లు, వంతెనల నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. అందుచేత ఆ దారి గుండా ప్రయాణించడం చాలా కష్టంగా ఉండేది. వీధి దీపాలు లేని నిర్జనమైన ఆ ప్రాంతంలో రాత్రనక పగలనక ఎప్పుడూ పాములు తిరుగుతుండేవి. ఆశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరంలోనున్న దూద్గాం నుండి కేవీజీ గారు సైకిల్పై తెల్లవారుజామున ఐదు గంటలకు ప్రారంభించవలసిన విఘ్నేశ్వర పూజకు వెళ్ళవలసి వచ్చింది. ఆ రోజు నాలుగు గంటలకే అతను సైకిల్పై బయలుదేరారు. వీధి దీపాలు లేని ఆ మార్గం ద్వారా అతను చాలా శ్రమపడి పనులు నడుస్తున్న ఒక వంతెన కిందకు దిగి మళ్ళీ పైకెక్కి అక్కడి నుండి ఆ చీకట్లో ఆ కచ్చా రోడ్డు ద్వారా మెయిన్ రోడ్డు ఎలా చేరుకోవాలా అని బాధపడుతుండగా పెట్రోమాక్స్ లైట్లా ఒక వెలుతురు అతని సైకిల్ ముందు దారి చూపుతూ మెయిన్ రోడ్డు వరకు వచ్చి అదృశ్యమైంది. ఆశ్చర్యచకితుడైన అతను సునాయాసంగా ఆశ్రమం చేరుకొని ఆ విషయాన్ని స్వామీజీకి తెలుపగా వారు, ఓహో, అంటే నిన్ను గణపతి తీసుకొచ్చారన్నమాట అని అనగా అతనికి చాలా సంతోషం కలిగింది. కె శివరామశర్మ గారు పూర్వం ఆళ్లగడ్డ సిరివెళ్లలోని ఒక గవర్నమెంట్ స్కూల్లో క్లర్కుగా ఉద్యోగం చేస్తుండేవారు. ఇలా ఉండగా పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఒకరోజు అతను కొన్ని పనుల నిమిత్తం పట్టణం వెళ్ళారు. పనులన్నీ ముగిసేసరికి రాత్రి బాగా పొద్దుపోయింది. ఆ మధ్యరాత్రి పన్నెండు గంటలకు బస్సు లేకపోవడం వలన అతడు నంద్యాల నుండి ఒక లారీ ఎక్కి సిరివెళ్లలో దిగేసరికి రాత్రి ఒంటి గంటన్నర అయింది. అక్కడి నుండి అతని పల్లెటూరింటికి వెళ్ళాలంటే కిలోమీటర్న్నర నడవాలి. విషజంతువులు యథేచ్ఛగా తిరుగుతున్న ఆ దారి నుండి చీకట్లో వెళ్ళడానికి అతనికి చాలా భయం కలిగింది. కానీ వెళ్ళక తప్పదు కదా. అప్పుడు అతను స్వామివారి నామం స్మరిస్తూ కొంత దూరం వెళ్ళగానే ఎవరో అతని వెనుక నుండి టార్చ్ లైట్ వేసి దారి చూపసాగారు. ఆశ్చర్యంతో అతను ఆ టార్చ్ వెలుతురులో ఊరు వీధి దీపం వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళిన తర్వాత ఆ వెలుతురు ఎక్కడి నుండి వస్తుందో చూద్దామని వెనుకకు తిరిగి చూస్తే అక్కడెవరూ లేరు. గురుదేవులు తన ప్రార్థనను మన్నించి వెలుగు రూపంలో తనకు దారి చూపారని అప్పుడు అతనికి అర్థమైంది. గురుసేవను ఒక తపస్సుగా భావించిన చక్రపాణి గారు స్వామివారు పిలిస్తే తప్ప వారి దర్శనానికి కూడా వెళ్ళేవారు కాదు. ఏ విషయాన్ని గురించైనా వారిని అడిగేవారు కానీ కోరుకునేవారు కానీ కాదు. అలా ఉద్యోగ విషయంలో కూడా అతను తన ప్రమోషన్ గురించి కానీ, పెన్షన్ సెక్షన్ మార్పిడి విషయంలో కానీ పై అధికారుల వెనక తిరిగేవారు కాదు. ఇలా ఉండగా అతన్ని పంతొమ్మిది వందల డెబ్భై ఐదో సంవత్సరంలో మిషనరీ డివిజన్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్లు, ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఏఈ ఆఫీసు నుండి రెండు మూడు రోజుల్లోనే వస్తున్నట్లు మిత్రుల ద్వారా అతను తెలుసుకున్నారు. మిషనరీ డివిజన్ చాలా దూరంలో ఉన్నందున ఇక ముందు ఎప్పట్లా స్వామివారికి సేవ చేసేందుకు వీలు పడదనే ఆందోళనతో నిరుత్సాహంగా అతను ఆ రోజు ఆశ్రమానికి వెళ్ళారు. అతన్ని చూసి స్వామివారు, నీవెందుకింత బాధపడుతున్నావు? నీవు బాధపడుతుంటే అంతకంటే ఎన్నో రెట్లు ఢామ్ ఢామ్ అని మా మనస్సు కొట్టుకుంటున్నది. అసలు విషయం ఏమిటో చెప్పు అని అడగగా చక్రపాణి గారు నా తన ట్రాన్స్ఫర్ గురించి చెప్పారు. అప్పుడు స్వామివారు, ఆఫ్టర్ ఆల్ నీకు ట్రాన్స్ఫర్ ఇచ్చేవారెవర్రా? నో, నీకు అసలు ట్రాన్స్ఫరే లేదు, దాని గురించి ఇంకా బాధపడకు అని గంభీరంగా అన్నారు. ఆ తర్వాత జరిగిన విషయాలను చక్రపాణి గారు ఇలా వివరిస్తున్నారు. వారి ఆ మాటలు వినేసరికి నాకెంతో సంతోషం కలిగింది. స్వామివారు చెప్పిన మూడవ రోజున హైదరాబాదులో ఉన్న పై అధికారి గారు నా ట్రాన్స్ఫర్ ఆర్డర్ క్యాన్సిల్ చేస్తూ నన్ను అదే డివిజన్లో స్థిరపరుస్తూ సంతకం చేసిన ఆర్డర్ నాకు వచ్చింది. ఆ గమ్మత్తు చూసి అర్థం కాక మా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయారు. ఏ కోణంలో నుంచి చూసినా అలా జరిగేందుకు వీల్లేదు. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్లో నేను ఎంతో చిన్న హోదాలో పనిచేస్తున్న వాణ్ణి. సామాన్యంగా చీఫ్ ఇంజనీర్ గారు గెజిటెడ్ ర్యాంకులో ఉన్న వాళ్ళ వ్యవహారాలు చూస్తారు కానీ నా వంటి చిన్న హోదాలోనున్న వాళ్ళ వ్యవహారాలకు ఎస్ఈ గారు ఇన్ఛార్జ్.
పైగా నా ట్రాన్స్ఫర్ ఆర్డర్ నా చేతికి అందకుండానే ఆ ఆర్డర్ని ఎలా క్యాన్సిల్ చేయగలరు? అసలు చెప్పాలంటే అలాంటి చిత్రాతి చిత్రమైన సంఘటన మా ప్రాజెక్టులో ఎన్నడూ జరగలేదు. ఇదంతా స్వామివారి లీల తప్ప ఇంకేమీ కాదని మా అందరికీ అర్థమైంది. స్వామివారి సన్నిధిలో నేను పొందే అలౌకికమైన ఆనందం భరించలేక ఒకరోజు వారితో, స్వామీజీ, నేనెన్నడూ మీ ఆశ్రమానికి మీ సన్నిధికి వచ్చి ఇలా ఉంటానని అనుకోలేదు. ఇక్కడ నాకెంతో ఆనందంగా ఉంది. పైగా నాకెందుకో అగ్నిహోత్రానికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనాలని ఉత్సాహం కలుగుతోంది అని విన్నవించగా స్వామివారు ఎంతో వాత్సల్యంతో, అది నీ పూర్వజన్మ సుకృతం కాబట్టే నీవు నా దగ్గరకు వచ్చావు అని చెప్పారు. ఒకే మంత్రానికి అనేక అర్థాలు వచ్చేట్లు బీజాక్షరాలు జోడించి స్వామీజీ చక్రపాణి గారి సాధనను ఎంతో అభివృద్ధిపరిచారు. నిష్ఠగా మంత్రసాధన చేస్తున్న అతను ఆశ్రమ సేవలతో పాటు తన ఉద్యోగ బాధ్యతలను కూడా మెలకువతో నిర్వహించేవారు. ఇలా ఉండగా అతనికి కార్యనిష్ఠాపరుడు, క్రిస్టియన్ మతస్థుడైన ఒక క్రొత్త జూనియర్ ఇంజనీరు పై అధికారిగా వచ్చారు. చక్రపాణి గారి అమితమైన ఆశ్రమ సేవా తత్పరత గమనించిన ఆ ఇంజనీరు ఒకరోజు అతన్ని పిలిచి కఠినంగా మందలించారు. అందుకు అతను ఎంతో బాధపడ్డారు. ఈ విషయాన్ని ఎవరో స్వామివారికి తెలుపగా వారు ఇంజనీర్ గారిని సమర్థిస్తూ, నిజమే కదా, ఉద్యోగస్తులు తమ విధి నిర్వహణలో ఉపేక్ష వహించకూడదు. అయినా చక్రపాణి తన ఉద్యోగ ధర్మాన్ని విధిగా చేస్తున్నాడు కదా, మనం అతని నిర్మల భావాన్ని మెచ్చుకోవాలి కూడా అని అన్నారు. అప్పటి నుండి ఆ ఇంజనీర్ గారు అనుకోని విధంగా వివిధ సమస్యలను ఎదుర్కోవలసి వచ్చింది. చివరికి అతను తట్టుకోలేక ఈ విషయాన్ని తన సహోద్యోగులకు తెలుపగా వాళ్ళు, అట్లయితే మీరు చక్రపాణి గారిని ఒకసారి కలిసి క్షమాపణ వేడుకోవడం మంచిది అని హితోపదేశం చేశారు. అదేమి చిత్రమో, క్షమాపణలు చెప్పినప్పటి నుండి అతని సమస్యలన్నీ వెనువెంటనే మబ్బుల్లా తొలగిపోయాయి. అప్పుడు అతను ఆశ్రమానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారు. వారి దివ్యమంగళ రూపానికి ముగ్ధుడైన అతను వీలైనప్పుడల్లా వారిని దర్శించుకుంటూ చివరకు వారి భక్తుడైనారు. సర్వదా స్వామివారి సేవలో ఉండడం వలన చక్రపాణి గారి భార్య శ్రీమతి సీతారామమ్మ అతనితో అప్పుడప్పుడు గొడవ పడుతుండేది. శాంతచిత్తులైన అతను తన భార్యతో, నీకేమి తెలియదు గనక ఇట్లా మాట్లాడుతున్నావు, అసలు మనలందరినీ కాపాడేవారు ఆ వారేనని అక్కడికి వెళ్ళి వారిని ఒకసారి దర్శిస్తే నీకు అర్థమవుతుంది అని హితోపదేశం చేశారు. స్వామివారిని సదా స్మరిస్తున్న చక్రపాణి గారికి వారు అభయహస్తంతో మహాగణపతి వలె దర్శనమిస్తుండేవారు. ప్రత్యేకంగా ఏవైనా సమస్యలు ఎదురైనప్పుడు నిత్యము ఆశ్రమానికి వెళుతుండే అతనికి ఎప్పుడైతే అతని భార్య అడ్డు తగిలిందో అతను స్వామివారిని కొలుస్తూ తన భార్యకు సద్బుద్ధిని ప్రసాదించమని వేడుకోగా అప్పుడు కూడా స్వామివారు అతనికి మహాగణపతిలా దర్శనమొసగారు. స్వామీజీ దయవలన ఆమె కొన్ని రోజుల్లోనే అతని కంటే గొప్ప భక్తురాలైంది. ఆమె సేవకు సంప్రీతులైన స్వామివారు తమ భక్తులతో గురుసేవను, కుటుంబ బాధ్యతలను సమన్వయపరుస్తూ ఒక గృహస్థురాలు ఎలా ఉండాలో ఆమెను చూచి నేర్చుకోవాలి అని మిగతా గృహిణులకు బోధించేవారు. అయితే ఆమె వీలైనంత త్వరగా తనకు ఈ జన్మ నుండి విముక్తి గావించమని, ఒక బ్రాహ్మణ పుత్రునిగా పునర్జన్మ ప్రసాదించమని స్వామివారిని అప్పుడప్పుడు వేడుకునేది.
సర్వాభీష్టప్రదాయకులైన స్వామివారు ఆమె కోరికను మన్నించి, నీవు కోరుకుంటున్న పునర్జన్మ నీకు ఒక వారంలోనా లేక కొన్ని నెలల్లోనా లేక సంవత్సరాలలోనా ఎప్పుడు కావాలి చెప్పు అని అడుగగా ఆమె, వీలైనంత త్వరగా స్వామీజీ, కానీ నా అంతిమ సమయంలో మీరు నా దగ్గర ఉండాలి అని వేడుకొన్నది. స్వామివారప్పుడు తథాస్తు అని అనుగ్రహించారు. ఇలా ఉండగా ఉన్నట్టుండి ఆమె రోగగ్రస్తురాలైంది. వెంటనే ఆమెను కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చారు. ఆమెకు తాను కోరినట్లుగా అంతిమ సమయానికి చేరుకున్నట్లు తెలిసి అన్నపానీయాలు వర్జించి పదిహేను రోజులు అలా ఆమె హాస్పిటల్లో ఉన్నది. పొట్టకు సంబంధించిన రోగమని అంటూ డాక్టర్లు ఆమెకు ఆపరేషన్ చేసి ఇంకా భయపడవలసిందేమీ లేదని చెప్పినా ఉన్నట్టుండి ఆమె ఆరోగ్యం చాలా క్షీణించింది. ఎందుకలా జరిగిందో డాక్టర్లకు కూడా అంతుపట్టలేదు. మొత్తానికి చెప్పాలంటే ఆమె కోమాలోకి వెళ్ళిపోయింది. కోమాలోనున్న ఆమె ప్రతి పావుగంటకొకసారి హారతిస్తున్నట్లు, తీర్థం సేవిస్తున్నట్లు ప్రవర్తించసాగింది. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. చక్రపాణి గారికైతే ఆమె కోరిన విధంగా స్వామివారు ఆమె అంతిమ గడియల్లో ఆమెకు దర్శనమిస్తున్నారని అర్థమైంది. ఇంకా ఏ క్షణంలోనైనా ఆమె ప్రాణం పోతుందని తెలిసి చక్రపాణి గారు వెంటనే ఈ విషయాన్ని స్వామీజీకి తెలిపి తాను ఇంకేం చేయాలా అని అడుగగా విషయం తెలిపిన డాక్టర్ త్రికో కోటేశ్వరరావు గారితో స్వామివారు, ఆమె ఎప్పుడో మా వద్దకు చేరుకున్నది, ఆమె దేహానికి అక్కడే అంతిమ సంస్కారములు చేసిరమ్మని చక్రపాణితో చెప్పు అని గంభీరంగా ఆదేశించారు. ఈ సందేశం చక్రపాణి గారికి అందే సమయానికే హాస్పిటల్ నుండి అతని తమ్ముడు రమణయ్య పరిగెత్తుకుంటూ వచ్చి వదిన చనిపోయిందని చెప్పాడు. ఇలా ఆమె కోరుకున్నట్లు స్వామీజీ ఆమెకు సద్గతిని ప్రసాదించారు. ఇందులో మరొక విశేషం ఏమిటంటే, ఆమె హాస్పిటల్లో ఉన్న ఆ రోజులంతా అతను తన గురుదేవులు ప్రసాదించిన మృత్యుంజయ మంత్రం నిర్విరామంగా జపిస్తూ అన్నపానీయాలు లెక్క చెయ్యకుండా ఉన్నా కూడా అతనికి ఎలాంటి నీరసం కలగలేదు. స్వామివారితో వారి తపోస్థానానికి వెళ్ళడానికి భాగ్యం కలిగిన చక్రపాణి గారు అక్కడ తనకు కలిగిన ఒక అనుభవాన్ని ఇలా వివరిస్తున్నారు. ఆ యాత్రలో మేము సురుముత్తు అయ్యనార్ క్షేత్రంలో ఐదు రోజులు గడిపాము. మొదటి రోజు రాత్రి భోజనాల అనంతరం స్వామీజీ నేను అక్కడున్న పట్టవరయార్ మంటపం దగ్గర కూర్చొని మాట్లాడుతుండగా స్వామీజీ అరణ్య ప్రాంతంలోని ఈ పుణ్యక్షేత్రం యొక్క నిర్మలమైన పూర్ణ సౌందర్యం, గాంభీర్యం సరిగా ఆస్వాదించాలంటే ఇలా ఎలక్ట్రిక్ లైట్లు ఏమీ లేకుండా కేవలం తారలు, వెన్నెల మాత్రం ఉండాలి. కరెంట్ వచ్చినప్పటి నుండి ఈ క్షేత్రం యొక్క సహజ సౌందర్యం అంతా పోయింది అని చెబుతుండగానే టప్మని కరెంటు పోయింది. మొదట నాకు అది చాలా తమాషాగా అనిపించింది. అయితే ఆ రోజు నుండి మేము తిరిగి వచ్చే వరకు అక్కడ పగటి వేళలో కరెంటు ఉండేది కానీ రాత్రి వేళల్లో మాత్రం కరెంటు ఉండేది కాదు. ఆ వింత గమనించి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. కేవలం ఒక మాటతో ఇలా అద్భుతం సృష్టించే స్వామివారు అసలు ఆ పరమాత్మ స్వరూపులే కదా. సత్యస్వరూపులైన స్వామివారి మాట పొరపాటును కూడా పొల్లుపోదు. వారు ఏదంటే అది వేదవాక్యం. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలకు ఫైర్ ఆఫీసర్గా బాధ్యత వహిస్తున్న కూకట్పల్లి వాస్తవ్యుడైన సి లక్ష్మీప్రసాద్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో పదవ తరగతి చదివేటప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్ళారు. అతన్ని చూడగానే స్వామివారు "This boy becomes a big officer" అని వచించారు. అలా వారన్నట్లుగానే అతను పెద్ద ఆఫీసర్ అయ్యారు. ఇరవై సంవత్సరముల తర్వాత అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్వామీజీ మళ్ళీ ఒకసారి అతనితో, నేను నిన్ను మొట్టమొదటిసారిగా చూచినప్పుడు ఏమన్నానో గుర్తుందా అని అంటూ మళ్ళీ అవే మాటలు పలుకగా స్వామివారి మేధాశక్తికి అతను ఆశ్చర్యపోయారు. ఈ విషయానికి వస్తే కొన్ని దశాబ్దాల ముందు ఒక్కసారి పరిచయమైన ఎవరినైనా సరే మళ్ళీ ఆ వ్యక్తి వెయ్యి మంది మధ్యలో ఉన్నా కూడా స్వామీజీ గుర్తించేవారు. వారి అపారమైన జ్ఞాపక శక్తిని గమనించిన ఒక భక్తుడు, స్వామీజీ, నెల రోజుల ముందు పరిచయమైన ఒక వ్యక్తి అకస్మాత్తుగా మళ్ళీ కనబడితే గుర్తించడం మాకెంతో కష్టం. కానీ మీరు పది ఇరవై సంవత్సరాల క్రితం ఎక్కడో ఒకసారి కనిపించిన ఆ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరకు వస్తే ఆ వ్యక్తి అప్పుడు కట్టుకున్న బట్టల రంగుతో సహా ఎవరితో కలిసి వచ్చి ఏమేం మాట్లాడింది ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు అని ఆశ్చర్యంతో అడిగారు. వారప్పుడు ఒక చిరునవ్వుతో, అందుకేమున్నది, మన వెనకాల ఒక టీవీ స్క్రీన్ ఉన్నది. ఆ వ్యక్తి రాగానే ఆ స్క్రీన్పై అతని పూర్ పుట్టు పూర్వోత్తరాలన్నీ వస్తాయి. ఆ వ్యక్తి తిరిగి వెళ్ళిపోగానే ఆ స్క్రీన్ శూన్యమవుతుంది. మళ్ళీ ఇంకొకరు వచ్చినప్పుడు అతని గురించిన ఆ విషయాలు ఆ స్క్రీన్ పైన వస్తాయి. ఇలా ఎవరొచ్చినా వారి గురించి మేము చెప్పగలం అని హాస్య ధోరణిలో అన్నారు. శ్రీ పూర్ణానంద స్వామి వారికి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.